రోహిణి రోహిణి ఫ్రెండ్ మాటల ద్వారా రోహిణి నిజ స్వరూపం తెలుసుకున్న మనోజ్ షాక్లో ప్రభావతి, ఆనందంలో బాలు, మీనా, సత్యం. ఇంతకు ఏం జరిగింది అసలు? రోహిణి రోహిణి ఫ్రెండ్ మాటల ద్వారా రోహిణి గురించి మనోజ్ ఏం తెలుసుకున్నాడు? తనకు పెళ్ళైందన్న విషయం తెలిస్తే మరి మనోజ్ ఎలా రియాక్ట్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా మనోజ్ ఎప్పట్లాగే జాబ్కి వెళ్తూ ఉంటాడు. ఇంకా రోహిణి తన పని తాను చూసుకుంటూ ఉంటుంది. ప్రభావతి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే రోహిణికి అప్పుడు డెలివరీ అయినప్పుడే కడుపులో కొంచెం ప్రాబ్లం ఉందని, తనకు మరొక బిడ్డ పుట్టాలి అంటే చాలా అవకాశం ఉండొచ్చు ఉండకపోవచ్చని, ఇంకా అప్పుడే తన డెలివరీ సమయంలోనే డాక్టర్ చెప్పిన మాటలనైతే రోహిణి జ్ఞాపకం చేసుకుంటుంది. ఇప్పుడేమో అత్తయ్య గారు మీనా కంటే నువ్వే ముందు ప్రెగ్నెంట్గా అవ్వాలి అని చెప్పారు. ఇప్పుడేమో నాకు పిల్లలు పుట్టే అవకాశం ఉందో లేదో కూడా తెలియదు. అలా నేను హాస్పిటల్కి వెళ్తే నా ముందు డెలివరీ గురించి బయటపడే అవకాశం ఉంటుంది కదా అని రోహిణి టెన్షన్ పడుతూ ఉండగా, ఎందుకే టెన్షన్ పడుతున్నావు అనగానే, ఏమీ లేదే, ఇలా అత్తయ్య గారు ఇలా అన్నారు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అనగానే, ఏం కాదులేవే, ట్యాబ్లెట్స్ అవి యూజ్ చేస్తే మళ్ళీ నీకు పిల్లలు పుడతారు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక పాపో బాబో పుట్టేశారనుకో ఇంక నీ గురించి తెలిసినా కానీ వాళ్ళు ఏమీ చేయలేరు అని చెప్పి విద్య సలహా ఇస్తుంది. ఇంకా మనోజ్ అయితే జాబ్కు వెళ్ళి వస్తూ ఉంటాడు. ఒక రోజైతే అర్ధరాత్రి వేళ బాగా చింటూకి బాగా జ్వరంగా అనిపించేసరికి అర్ధరాత్రి వేళ సుగుణమ్మ అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ రోహిణి కట్ చేసేయడం, ఫోన్ సైలెంట్లో పెట్టి పక్కన పెట్టేయడం, అదంతా కూడా చేసి పక్కన పెట్టేస్తుంది. ఇంకా మనోజ్ అయితే మెలకుగానే ఉంటాడు కానీ రోహిణి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, సైలెంట్లో పెట్టేయడం అంతా కూడా చూస్తాడు. ఏం మాట్లాడాడు. మరుసటి రోజు ఉదయాన్నే రోహిణి ఆ నెంబరు డిలీట్ చేసేస్తుంది. ఇంకా మనోజ్ చూసేసరికి నెంబర్ కనిపించదు. అదేంటి, రాత్రి ఫోన్ వచ్చింది కదా, రోహిణి కట్ చేసింది కదా, నెంబర్ కనిపించడం లేదేంటి అంటే నాకు తెలియకూడదనుకుంటుందా, అందుకోసమనే నెంబర్ డిలీట్ చేసేసిందా అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగానే లోపల ఫోన్ ఛార్జింగ్ పెట్టేసరికి నెంబర్ మొత్తం చూస్తాడు కానీ ఎక్కడా కనిపించదు. సర్లే అని ఊరుకుంటాడు. మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం కూడా అర్ధరాత్రి వేరే, అంటే పిల్లోడికి జ్వరం ఎక్కువగా ఉండడంతో రాత్రులు బాగా తన గురించి ఆలోచించడం, రోహిణిని కలవరించడం అది జరుగుతూ ఉండేసరికి కొద్దిసేపు అయినా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కదా, పగలు మళ్ళీ కుదురుతుందో కుదరదో అని చెప్పి రాత్రులే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి అయితే మనోజ్ పడుకున్నాడా లేదా అని చూసి గబగబా బయటికి పట్టుకెళ్దాం అనుకునే లోపే మనోజ్ కొంచెం తిరుగుతాడు. తిరిగేసరికి ఇంకా ఫోన్ అక్కడ పెట్టేస్తుంది. ఇంకా పడుకుని పోతాడు. ఏంటి ముందు రోజు రాత్రి వచ్చింది, మరుసటి రోజు రాత్రి వచ్చింది అని చెప్పి ఇంకా సర్లే ఎవరో రేపు ఉదయాన్నే చూద్దాం అనుకుంటాడు. రోహిణి కంటే ముందే ఫోన్ చూసేసరికి మిస్డ్ కాళ్ళు ఉంటాయి. అదేంటి నెంబర్ డిలీట్ చేస్తుంది కదా, మర్చిపోయిందేమో అని చెప్పి రోహిణి వాష్రూమ్ కోసమని బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత గబగబా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి అమ్మ కళ్యాణి, ఏమ్మా రాత్రి ఫోన్ చేశాను, ఫోన్ మాట్లాడలేదేంటి? చింటూ నీ గురించి బాగా కలవరిస్తున్నాడు, అత్త అత్త అంటున్నాడు, అర్ధరాత్రి లేచి ఏడుస్తున్నాడు, అందుకోసమేనమ్మా నీకు ఫోన్ చేశాను అని చెప్పనగానే, అవును నీ జీవితం ఎలా ఉందమ్మా, నీ గురించి వాళ్ళకి ఏమీ తెలియలేదు కదా, అంతా బాగానే ఉంది కదా అంటూ ఒక 4-5 నిమిషాలు సుగుణమ్మే కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మనోజ్ అయితే ఫోన్ కట్ చేసేసి అక్కడ పెట్టేస్తాడు. ఇంకా మళ్ళీ మనోజ్ పడుకున్నట్టుగా పడుకునేసరికి రోహిణి వాష్రూమ్లోంచి వస్తుంది. రావడంతో అవును నెంబర్ డిలీట్ చేయలేదు కదా అని గబగబా చూసేసరికి డైల్డ్ కాల్స్లో ఆల్రెడీ 4 మినిట్స్ అయ్యి ఉండుంటుంది. అదేంటి మనోజ్ పడుకున్నాడు, ఇప్పుడు ఫోన్ ఎవరు చూశారు? మనోజ్ కానీ ఫోన్ మాట్లాడా లేక పొరపాటున ఫోను క్లిక్ అయిపోయిందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఫోన్ మీదే టవల్ పడిపోవడం అంటే పైనుంచి ఏదో పడ్డంతో క్లిక్ అయిందా ఏంటి అని ఆలోచించుకుంటూ ఇంకా అనుమానంగానే సర్లే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మాట్లాడదామని చెప్పి రోహిణి అనుకుంటుంది. మనోజ్ అయితే ఏంటి అమ్మ లేదని చెప్పింది, అమ్మ అంటుంది, కళ్యాణి అంటున్నారు, అమ్మ అంటే మేడం కదా, మరి చింటూ అంటుంది, అత్త అని పిలుస్తున్నారు, ఏంటిదంతా కన్ఫ్యూజన్గా ఉంది అని అనుకుంటూనే ఆ రోజు తను ఆఫీస్కి వెళ్లకుండా రోహిణి వెనకాలే ఫాలో అయ్యి తన బ్యూటీ పార్లర్ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళడంతో నాకు చాలా భయంగా ఉందే, టెన్షన్గా ఉందే అంటూ విద్యతో చెప్తూ ఉంటుంది. ఏం జరిగిందే, ఎందుకు భయంగా ఉంది, నీ గురించి వాళ్ళకి కానీ తెలిసిపోయిందా ఏంటి అని చెప్పనేసరికి, అది కాదే, నేను ఉదయాన్నే లేచి వాష్రూమ్కి వెళ్ళానా, అప్పుడు ఎవరు ఫోన్ చేశారో తెలీదు, ఫోన్ చేసి 4-5 మినిట్స్ మాట్లాడినట్టుంది. మనోజ్ చేశాడా అంటే మనోజ్ నిద్రపోతున్నాడు, నేను వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాడో తిరిగి వచ్చేటప్పుడు కూడా అలాగే ఉన్నాడు, కానీ ఫోన్ కాల్స్ మాట్లాడినట్టున్నాయని చెప్పాను. కానీ పొరపాటున ఏదైనా క్లిక్ అయిందేమో, ఒకసారి మీ అమ్మకు ఫోన్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పాను. కానీ సరేనే అని చెప్పి డోర్ క్లోజ్ స్పీకర్లో పెడతానని చెప్పాను. కానీ డోర్ క్లోజ్ చేస్తుంది. పక్కనే కిటికీ ఉండడంతో కిటికీ ఓపెన్లో ఉండేసరికి మాటలైతే వినిపిస్తుంటాయి. ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏ అమ్మా ఉదయం ఫోన్ చేసావు, నేనే అలా మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు కట్ చేసేసావని చెప్పాను. కానీ నేను ఫోన్ చేశానమ్మా అని చెప్పాను. కానీ ఏమో ఫోన్ వచ్చిందమ్మా, ఎవరు ఏమీ మాట్లాడలేదు, నీ పెళ్ళి కూడా నేను చూడలేదు కదా, ఎంగేజ్మెంట్ కల్లారా చూద్దామని వచ్చినా కానీ అక్కడ నీకు ఇబ్బంది అవుతుందని మధ్యలోనే అక్కడి నుంచి వచ్చేసాను. కానీ అక్కడ చింటూ నిన్ను అత్త అని పిలిచాడు కదా, దానివల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందని నేను మళ్ళీ పెళ్లి దగ్గరికి రాలేదు. ఒకవేళ పెళ్ళికి వచ్చినా చింటూ మళ్ళీ నిన్ను చూసి నీ దగ్గరికి వస్తాడు కదా, వాడికి తెలియదు కదా నువ్వే తన తల్లివని, కేవలం నువ్వు అత్తానే అనుకుంటున్నాడు. తల్లి అన్న విషయం తెలిస్తే వాడు ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని చెప్పనేసరికి, ఎందుకమ్మా పదే పదే ఫోన్ చేస్తావు, నువ్వు ఫోనులు చేయడం వల్ల నాకు ఎంత ఇబ్బంది అవుతుందో నీకు తెలుసా? అసలే నాకు తల్లి లేదు, తండ్రి మాత్రమే ఉన్నాడని అబద్ధం చెప్పాను, పైగా కోటీశ్వర్లను కూడా చెప్పాను. నువ్వు ఫోన్ చేసిన ప్రతిసారి నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను? చింటూకు నేనే తల్లినన్న విషయం చెప్పకు, నాకు ముందే పెళ్ళయిందన్న విషయం, కొడుకున్నాడన్న విషయం తెలిస్తే ఇంకా నాకేమైనా ఉందా? అప్పుడు నాకు పిల్లలు పుట్టడానికి కూడా అవకాశం లేదని చింటూ డెలివరీ సమయంలోనే చెప్పారు. ఇప్పుడు ఆ విషయమే ఇంట్లో ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. మీనా ప్రెగ్నెంట్ కాకముందే నన్ను ప్రెగ్నెంట్ అవ్వాలని మా అత్తగారు మాట్లాడుతున్నారు. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పాను. కానీ నువ్వేం బాధపడకమ్మా, ఒక్కసారి డాక్టర్ని కలిస్తే అన్నీ చెక్ చేసి చెప్తారు అని చెప్పి ఇంకా సుగుణమ్మ అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఒక్కసారిగా మనోజ్ అదంతా కూడా విని షాక్ అయిపోతాడు. అంటే రోహిణికి పెళ్ళయిందనమాట, తన పేరు కళ్యాణి అనమాట. ఆ రోజు ఎంగేజ్మెంట్లో వచ్చిన ఆ బాబు అంటే బాలుగాడు తీసుకొచ్చాడు కదా, వాళ్ళు వీళ్ళ తినతరిపేనా అంటే వీళ్ళమ్మన? బాలుగాడికి మరి ఈ విషయాలేమీ తెలియదా ఏంటి? తెలిస్తే వాడెందుకు సైలెంట్గా ఉంటాడు, రచ్చ రచ్చ చేసేసేవాడు కదా, అందుకే వాడుకు తెలియలేదు అని చెప్పి ఇంకా మనోజ్ అనుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా రోజు డ్యూటీకి కూడా వెళ్ళడు, ఇంక ఇంటి దగ్గరే గదిలోనే ఉంటాడు. ఏం జరిగిందిరా, డ్యూటీకి ఎందుకు వెళ్ళలేదు అని చెప్పాను. కానీ నాకు చాలా చిరాగ్గా ఉందమ్మా, కొంచెం నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి గదిలోనే ఉంటాడు. ఎందుకంటే ఇదే విషయం ప్రభావతికి చెప్తే ప్రభావతి ఎలా రియాక్ట్ అవుతుందా అన్న భయంతో ఇంకా మనోజ్ తనలోనే దాచుకుంటాడు. రోహిణి సాయంత్రం వచ్చిన తర్వాత ఏంటి మనోజ్ ఆఫీస్కి వెళ్ళలేదంట అని చెప్పి అడిగినా కానీ సమాధానం చెప్పడు. ఏంటి మనోజ్ మాట్లాడడం లేదు, నేనేం చేశానని మాట్లాడడం లేదని చెప్పాను. కానీ ఏమీ లేదు ఉత్తినే అని చెప్పి ఇంకా మాట్లాడకుండా దూరం దూరంగానే పెడతాడు. ఇంకా ప్రభావతి అయితే ఏంట్రా ఏం జరిగింది, రోహిణి ఏం తప్పు చేసిందని తనతో సరిగ్గా మాట్లాడడం లేదంట, తను చాలా బాధపడుతుందిరా, తను నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మీరిద్దరూ ఎందుకు దూరంగా ఉంటున్నారు, మీరిద్దరూ సంతోషంగా ఉంటేనే కదా నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి ఎప్పటికప్పుడు ప్రభావతి అయితే రోహిణిని వెనకేసుకొస్తూ ఉంటుంది. మనోజ్ మాత్రం ఏదో రకంగా సూటుపోటు మాటలంటూ తన గురించే డైరెక్ట్గా కాకుండా ఫోన్లో మాట్లాడుతున్నట్టు ఇండైరెక్ట్గా మాట్లాడడం, చేస్తూ ఉంటాడు. ఇంకా మనోజ్కి తెలిసిన ఈ నిజం గురించి ఎవరికి చెప్పకూడదు. ఎవరికైనా చెప్పిన తర్వాత వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, అమ్మ ఏం చేస్తుందో, నిజంగా రోహిణిని భరిస్తుందా లేక రోహిణిని భరించలేక వదిలించుకుంటుందా అని చెప్పి మనోజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. రోహిణికి మాత్రం మనోజ్ ప్రవర్తన మీద అనుమానంగానే ఉంటుంది. నిజంగానే మనోజ్కి ఏదైనా తెలిసిపోయిందేమో, మనోజ్కి నా గురించి తెలిసిపోతే మనోజ్ నా గురించి అడుగుతాడు కదా, అడగలేదు అంటే తెలియలేదనా, మరి ఎందుకు మనోజ్ ఇంత డల్గా కనిపిస్తున్నాడు, ఎప్పుడూ నాతో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు, ఏం చేసినా సపోర్ట్ చేస్తూ ఉంటాడు, అలాంటి మనోజ్ ఈ మధ్యన చీటికి మాటికి నన్ను తిడుతూ ఉన్నాడు, కారణం లేకుండా సమయం సందర్భం లేకుండానే తిడుతున్నాడు, అంటే మనోజ్కి నా గురించి తెలిసిందా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటే దేని గురించి అని చెప్పాను కానీ మనోజ్లో చాలా మార్పు వచ్చిందే, ఇంతకుముందు నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు, ఇప్పుడు అసలు నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, అసలు నాకు ఫోనే చెయ్యట్లేదే, లేదంటే మధ్యాహ్నం లంచ్ టైంలో ఖచ్చితంగా ఫోన్ చేసి వీడియో కాల్లో మాట్లాడుతూ మరీ భోజనం చేసేవాడు, ఇప్పుడు అసలు మాట్లాడడం లేదు, ఫోనే చెయ్యట్లేదు, ఏంటో వాడి ప్రవర్తన నాకు అర్థం కావట్లేదు అనగానే, ఒకవేళ నిజమే కనుక తెలిసిపోయి ఉంటే ఖచ్చితంగా మనోజ్ నిన్ను నిలదీసేవాడు కదా, మరి ఎందుకు మనోజ్ నీతో మాట్లాడడం లేదు, నిన్ను నిలదీశాడా అని చెప్పాను. కానీ చచ్చా అలాంటిదేమీ లేదే, అసలు మనోజ్ మాట్లాడడం లేదంతే తప్ప ఏం జరిగిందో ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా రోహిణి అయితే అంటుంది. ఇంకా బాలు మీనా ఇద్దరు కూడా ఒకటవ్వడంతో ఇంకా 2 నెలలు గడిచేసరికి మీనా తల్లి కావడం అయితే జరుగుతుంది. మీనా తల్లి అయిపోయిందని ప్రభావతి అయితే, ఏంటి రోహిణి నీకు ముందే చెప్పాను కదా, మీనా కంటే ముందే నువ్వు తల్లి అవ్వాలని అని చెప్పాను, కానీ ఏంటత్తయ్య అది మన చేతుల్లో ఎలా ఉంటుంది, మనం అనుకున్నంత మాత్రాన తల్లి అయిపోవడం జరుగుతుందా ఏంటి, ఆ విషయం మీరు ఎందుకంతలా సీరియస్గా తీసుకుని పదే పదే పిల్లలు పిల్లలు అంటారు, అయినా బాలు వాళ్ళతో మమ్మల్ని ఎందుకు పోలుస్తారు, మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాం, 1-2 సంవత్సరాలు మాకు పిల్లలు పుట్టకుండా ఉంటేనే మేము ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి రోహిణి అనేసరికి, అది కాదమ్మా రోహిణి అని ఇంకా ప్రభావతి నచ్చ చెప్పేసరికి బాలు అయితే గులాబ్ జాములు తింటూ ఉంటాడు, ఏం మాట్లాడు. మరి బాలుకి మనోజ్కి రోహిణి గురించి తెలిసిపోయిందన్న విషయం బయట పడుతుందా? మరి అలా బయటపడిన తర్వాత మరి మనోజు రోహిణి పరిస్థితి ఏంటి? మనోజ్ రోహిణిని బయటకి గెంటేస్తాడా లేక క్షమించి ఇంట్లోనే ఉండనిస్తాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూస్తే తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.